చంద్రబాబు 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 తెలంగాణ వ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పేరు ఇది. తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టుల నుంచి యూట్యూబర్లు, అలాగే తెలంగాణ రాజకీయ నేతలు అందరికీ కూడా చంద్రబాబు ప్రజెంట్ ప్రస్తుతం ఒక వరంలా మారాలని చెప్పొచ్చు. ప్రస్తుతం అనే కాదు, ఎప్పుడు కూడా తెలంగాణ వాళ్ళకి జర్నలిస్టులకైతే మరీ ముఖ్యంగా చంద్రబాబు అంటేనే చాలా ఇష్టం అనుకుంటాను. మరి ఇష్టంతో ఆయన్ను పొగుడుతూ ఉంటారో, మరి ఇష్టంతో ఆయన తిడుతూ ఉంటారో తెలియదు, కానీ నిరంతరం అయితే ఆయన జపం చేస్తూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ యూట్యూబర్స్ అలాగే జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పైన అయితే అవాకులు చవాకులు పేరుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి పేరు వల్లనే ఫేమస్. ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని తిడితే ఫేమస్ అయిపోతాం అనే విధంగా అయితే ట్రెండ్ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని ఎప్పుడూ టార్గెట్ చేస్తూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి యూట్యూబర్స్. మొన్న ఒక న్యూస్ ఛానల్ పైన వచ్చేసి దాడి జరిగితే ఒక్క జర్నలిస్ట్ కూడా స్పందించలేదు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్పందించలేదు. సో ఇంక ఈ బనకచర్ల, చంద్రబాబు నాయుడు దీన్నంతా తీసుకొని వచ్చేసేసి ప్రతిరోజు తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారి జపం చేస్తూనే ఉంటారు అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అని చెప్పుకునే యూట్యూబర్లందరూ కూడా. సో నిరంతరం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పేరు నామస్మరణతో వారు వాళ్ళ పబ్బం అనేది గడుపుతూ ఉన్నారు. సో తెలుగు రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నేతని. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి ఛానల్స్ ఆయన అంతగా పొగడవు అనుకుంటాను. మరి తెలంగాణలో ఉన్నటువంటి వారు ఎందుకు పదే పదే ఆయన వచ్చేసేసి ఇట్లా విమర్శలు చేసుకుంటూ ఆయన పేరుతో బాగుపడుతున్నారన్నది ఏపీ ప్రజలైతే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో ఇంక ఈ బనకచర్ల ప్రాజెక్టు పైన అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వార్తలు వడ్డించి దాన్ని ఇంక ఎట్లా అద్భుతంగా చేశారంటే ఈ జర్నలిస్టులంతా అట్లా చేసి పెట్టారు. సో ఇంకా తెలంగాణలో జర్నలిస్టులుగా ఏదో బీబీసీ రేంజ్లో అనుకునేటువంటి తీన్మార్ మల్లన్న, అలాగే ఆయన రఘు ఏదో ఉన్నారు కదా ఆయన, ఇంకా ఆ వి సిక్స్ ఛానల్, ఇవన్నీ కూడా ఇంకా నమస్తే తెలంగాణ, ఇవన్నీ కూడా పని కట్టుకొనేసేసి ఇక చంద్రబాబు నాయుడు గారి పైన అయితే పొద్దున్న లేచిన నుంచి రాత్రి వరకు అంత వాళ్ళకి ఏ న్యూస్ ఛానల్లో వాళ్ళకి ఏం కూడా న్యూస్ దొరకనట్టు, రాష్ట్రంలో ఏం సంబంధం ఏమీ లేనట్టు, అసలు రాష్ట్రంలో సమస్యలే ఏం ఒక్కటి కూడా దొరకనట్టు తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం చంద్రబాబు నాయుడు పైనే విషం చిమ్మడం పనిగా కట్టుకున్నారు. సో వాళ్ళకి ఇంకా రాష్ట్రంలో ఏ ఒక్క సమస్య కూడా లేదు. ప్రజల సమస్యలు కానీ రైతుల సమస్యలు కానీ అవి ఏమి అనేది వాళ్ళకు కనిపించవు. వాళ్ళకి కనిపించేది ఒక చంద్రబాబు నాయుడు గారు ఏమో భూ భూ ప్రపంచమంతా బద్దలైనట్టు, చంద్రబాబు నాయుడు గారు ఏమో పిడుగులాగా తెలంగాణ మీద పడినట్టు. సో మొత్తానికి ఇవన్నీ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి నామస్మరణతో తెలంగాణలో ఉన్నటువంటి యూట్యూబర్స్, జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళు, చోటామోటా లీడర్లు అందరూ కూడా ఆయన పైన విరుచుకుపడుతూ వాళ్ళ పబ్బం అయితే గడుపుకుంటున్నారు. సో ఆయన నామస్మరణతో తెలంగాణ వ్యాప్తంగా మారుమోగిస్తున్నారు. తెలంగాణ ప్రజలకు కూడా వీళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని. సో అది కూడా ఒక అందుకు మంచిదే. సో ఇంకొకసారి ఏమన్నా ఈ తెలంగాణలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారేమో, మళ్ళీ ఆయన పార్టీ ఏమన్నా మళ్ళీ ఇక్కడ పోటీ చేస్తున్న భయాందోళనతో వీళ్ళైతే ఇట్లా చేస్తూ ఉన్నారన్నది అర్థమవుతుంది. సో మొత్తానికైతే చంద్రబాబు గారు లేకుంటే తెలంగాణ పాలిటిక్సే ఉండవు.